ఈరోజు నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు నెల్లూరులో పేద ప్రజలకి పరిశుద్ధమైన త్రాగునీరు అందించాలని ఏదైతే గత ప్రభుత్వంలో సార్ మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి ఎన్టీఆర్ సుజల పథకం పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి పథకాన్ని తిరిగి పునఃప్రారంభించి కేవలం నెల్లూరు నగర నియోజకవర్గంలోనే 60 ప్లాంట్లు శాంక్షన్ చేసి నిన్నటి వరకు 15 పూర్తి అయి ఉండే ఈరోజు 6 ప్రారంభించుకోవడం జరిగింది. 21 ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లు మీరు చూస్తే ఈ ప్రాంతం నెల్లూరు నగరంలోని 5వ డివిజన్లో వైకుంఠపురం పూర్తిగా 100కి 100% గిరిజనులు నివసించే ప్రాంతం. ఇటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా పూర్తిగా దృష్టి సారించి తనకు ఓట్లేసి అత్యధిక మెజారిటీతో నెల్లూరు నగర చరిత్రలో లేని విధంగా 74,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిపించిన ప్రజలకు తన వంతు తను చేయాలా అని చెప్పి మంచి ఆలోచనతో ఈరోజు ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఇదే కాకుండా బహుశా నెల్లూరు నగరంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరులోనే ఒక పేరు, అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి అని. దానికి మిన్నగా తిరిగి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 1.5 సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం వైపు నుంచి వచ్చాయే కాకుండా సార్ యొక్క సొంత నిధులతో, సారు కుటుంబం యొక్క సొంత నిధులతో సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు వెచ్చించి అనేక కార్యక్రమాలు కార్యకర్తల సంక్షేమం కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేసిన వారి కోసం, ఇదే కాకుండా పేద ప్రజల కోసం అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నటువంటి నారాయణ సార్ గారిని మీరందరూ ఆశీర్వదించండి. ఈ 1.5 సంవత్సరమే కాదు, రాబో 3.5 సంవత్సర కాలంలో కూడా మరింతగా డెడ్లైన్ పెట్టుకున్నారు సారు. ప్రభుత్వం ఏర్పడిన 2 సంవత్సరాల కాలంలో అంటే వచ్చే సంవత్సరం జూన్ 12కి నెల్లూరు నగరంలో రోడ్లు, డ్రైన్లు, స్ట్రీట్ లైటింగు అన్నీ కూడా 100కి 100% పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో అందరికీ ఆదేశాలు ఇచ్చినారు. ఖచ్చితంగా మీరందరూ కూడా సార్ని ఆశీర్వదించవలసిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.